ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శోక సమయంలో మొత్తం మనందరం కూడా మతాలకు అతీతంగా.
కేటీఆర్‌పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తీవ్రంగా స్పందించారు. అన్ని వర్గాల ప్రజల సమస్యలపై పోరాడుతున్న కేటీఆర్‌ను టార్గెట్ చేసేందుకే రేవంత్ రెడ్డి కక్ష సాధింపు రాజకీయాలకు తెరలేపారని ఆరోపించారు. గతంలో రేవంత్ యాభై లక్షల కట్టలతో పట్టుబడిన విషయాన్ని గుర్తు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు చంద్రబాబు, రేవంత్ కలిసి చేసిన ప్రయత్నాలను ప్రస్తావించారు. తాను జైలుకు వెళ్లినందుకు కేటీఆర్‌ను కూడా జైలుకు పంపాలని రేవంత్ భావిస్తున్నారని బాల్క సుమన్ వ్యాఖ్యానించారు. ఇది ప్రతీకార రాజకీయమే తప్ప న్యాయబద్ధమైన చర్య కాదని తెలిపారు. కేసుల పేరుతో ప్రతిపక్షాలను బెదిరించే పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని విమర్శించారు. కేటీఆర్‌పై పెట్టిన ఆరోపణలు నిలబెట్టే ఆధారాలు లేవని, ప్రజల నిజాన్ని అర్థం చేసుకుంటారని చెప్పారు. బీఆర్ఎస్ ప్రజల కోసం పోరాటం కొనసాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
అంటే పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ డైవర్షన్ పాలిటిక్స్కు మళ్ళొక్కసారి తెరదీసింది. దాంట్లో భాగమే ఇవాళ మా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసు, ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పి గతంలోనే కేటీఆర్ గారే చెప్పారు. ఆ కేసుకు సంబంధించి గవర్నర్ గారు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని వాళ్ళ ఉదయం నుంచి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఇది పూర్తి స్థాయిలో కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంటే, బాధలో ఉంటే పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన దాని మీద దృష్టి పెట్టాల్సిన ముఖ్యమంత్రి చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు, థర్డ్ క్లాస్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఆయన కేవలం కేటీఆర్ గారిని ఎట్లన్నా చేసి జైలుకు పంపించాలి. గతంలో ఈయన జైలుకు పోయిండు, ఈయన ఏదో భారత స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకు పోలే రేవంత్ రెడ్డి, ఈయన ఏదో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఎందుకు జైలుకు పోయిండు గతంలో రేవంత్ రెడ్డి అంటే యాభై లక్షల నోట్ల కట్టలతో మా ఎమ్మెల్యేను కొని ఆనాడు వాళ్ళ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుతో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్ర చేసి దాంట్లో భాగంగా అడ్డంగా దొరికిపోయి ఆయన జైలుకు పోయిండు. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్లు కానీ, నాలుగు వందల ఇరవై హామీలు కానీ, ఆరు గ్యారంటీలు కానీ ఏవి కూడా అమలు చేయకుండా కేవలం గత ప్రభుత్వ పెద్దల మీద కక్ష సాధింపు చర్యలకే రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతా ఉన్నాడు. ఎట్లనే చేసి కేటీఆర్ గారిని జైల్లో పెట్టాలి, బదనాం చేయాలని ఈ లొట్టపీస్ కేసు, ఫార్ములా ఈ కేసు ఒకటి పెట్టుకొని వాళ్ళ దాని మీద ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? పత్తి రైతుల సమస్య ఉంది, సోయా రైతుల సమస్య ఉంది, వడ్ల కొనుగోలు ఇంతట్లో ప్రారంభించాలి, బోనస్ ఇయ్యాలి, వడ్లు కొనాలి, ఇటువంటి సమస్యల నుంచి మళ్ళొక్కసారి ప్రజల దృష్టిని మరల్చాలి. అదేవిధంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనేది మొన్ననే కేబినెట్ నిర్ణయం తీసుకుందని వార్తలు చూసినాం మేము. మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలంటే నువ్వు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో పెట్టిన సభలో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తాను కదా రిజర్వేషన్.
హైదరాబాద్.